Sir, sir.
Yeah, ready, ready, ready. Sir, sir, ready.
Now we are thrilled to present a mesmerizing hand performance. Yes, this performance tells us the magical stories of synchronized movements and beauty of teamwork. Truly, now let's welcome the team who mastered the arts of hand rail with the blend of rhythm and control.
క్లోజ్గా ఉండండి సార్, ఫ్రంట్కి రండి కొంచెం. Ready, ready, close, close. Yeah, ready, all of you. Sir, ready, one more, ready.
అంటుకోలేదు, అంటుకోలేదు.
Before we start our program, I request there are no secrets to success in the result of preparation, hard. All the Nalanda three cheers! I request every
నమస్కారం అండి. ముందుగా రాజేష్ గారికి, చంద్రిక గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంచేతంటే నేను ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం కల నాది నర్సీపట్నం ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారవ్వాలని. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నర్సీపట్నంలో ఇంతమంది గ్యాదరింగ్, స్టూడెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ వచ్చి ఇంత ఘనంగా ఈ కార్యక్రమం చేసినందుకు రాజేష్ గారికి, చంద్రిక గారికి అభినందనలు, నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంచేతంటే నేను మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ అంటే చాలా ప్రయారిటీ ఇచ్చారు. చాలా మంది రాజకీయ నాయకులు ఉంటారు దేశంలో, ఒక్కొక్కరికి ఒక ప్రయారిటీ ఉంటుంది. కానీ నాకు మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ అంటే ప్రయారిటీ. అందుకే నేను 42 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే అయినప్పుడు నర్సీపట్నంలో డిగ్రీ కాలేజ్ కూడా లేదు. మీ అందరికీ తెలుసు, చాలా మంది తెలుసు, పెద్దలందరూ కూడా. దీన్ని ఒక నర్సీపట్నం ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలని చెప్పి మొదటి నుంచి ఆలోచన చేశాను. 100కి 100 రూపాయలు అంటే 90% వరకు చేయగలిగినటువంటి మరి ఆనందం అయితే నాకు ఉంది. డిగ్రీ కాలేజీ కానివ్వండి, గర్ల్స్ కాలేజీ కానివ్వండి, ఐటీఐ కానివ్వండి, పాలిటెక్నిక్ కాలేజీ కానివ్వండి, మాకాయపాలెంలో ఇంజనీరింగ్ కాలేజీ కానివ్వండి, అలాగే అన్నీ కూడా అవకాశాలు నర్సీపట్నంలో IT institution కావాలంటే అన్నీ ఏర్పాటు చేసుకోగలిగాం. నా ఉద్దేశం అంటే పిల్లలందరూ చదువుకోవాలి. అందరికీ ఉద్యోగాలు రాకపోవచ్చు, ఎడ్యుకేషన్ వల్ల ఆలోచన విధానం పెరుగుతుంది. నేను అందుకే ఈ నలంద స్కూల్ గురించి చెప్పనవసరం లేదు. నర్సీపట్నంలో 23 సంవత్సరాల క్రితం ఈ ఇన్స్టిట్యూషన్ని ప్రారంభించాం. ఆ రోజు కూడా ప్రారంభోత్సవంలో నేను పాల్గొన్నాను. ఈ 23 సంవత్సరాలు కూడా మరి రాజేష్ గారు కానీ, చంద్రిక గారు కానీ, నా ఫ్యామిలీ మొత్తం కూడా, అదేవిధంగా టీచర్స్ కానీ బ్రహ్మాండంగా ఈ స్కూల్ని డెవలప్ చేశారు. మన జిల్లాలో నెంబర్ 1 స్కూల్గా దీనికి పేరుంది. చాలా మంది బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. ఇక్కడ చదివిన విద్యార్థులు విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, బాగా స్థిరపడ్డారు. అంటే మీరు చేస్తున్న కృషికి మనందరం కూడా మరి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాము.
I request Padmavati Garu to hoist the sports flag. Please, ma'am. Flag is a symbol of unity. Our sports flag is a legacy that witnesses all of us. Chisapa Peace and harmony, united and strong, we must have one people, one community, and one flag.
నర్సీపట్నంలో చాలా కాన్వెంట్లు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్కి ప్లే గ్రౌండ్ కూడా ఉంది. అందుకే ఇవాళ పిల్లలందరూ చూస్తారు. ఇప్పుడు ఇప్పుడు చూశాను నేను, బ్రహ్మాండంగా కల్చరల్ టీమ్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ టీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ చదువుతో పాటు దాన్ని కూడా ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి ఈ స్కూల్లో ఉన్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాం. తల్లిదండ్రులు అందరూ వచ్చారు, పిల్లల తల్లిదండ్రులు. చాలా సంతోషం, నాకు ఆనందంగా ఉంది. నేను చూస్తున్నాను, పిల్లలు వచ్చి స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. మీరు ఏమనుకోవద్దు, మాట చెప్తాను నేను. మీలో ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలు ఎలా చదువుతున్నారో ఎప్పుడన్నా ఆలోచిస్తున్నారా? పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ పిల్లలు టాలెంట్ ఏంటి, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో ఫస్ట్లో ఉన్నారని చెప్పి మీ తల్లిదండ్రులు ఎప్పుడైనా ఆలోచించారని అడుగుతున్నాను నేను. స్కూల్కి పంపిస్తున్నారు, స్కూల్లో టీచర్స్ పాఠాలు చెప్తున్నారు. ప్రతి కుర్రవాడి మేడం గారు మాట్లాడుతూ విన్నాను నేను, పుట్టిన ప్రతి కుర్రాడికి కూడా టాలెంట్ ఉంటుంది. టాలెంట్ లేకుండా ఎవరు పుట్టడు. అందరికీ తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటలకి సాన పట్టవలసిన అవసరం ఉంది. మీ కుర్రవాడు స్కూల్లో జాయిన్ చేస్తున్నారు, దేంట్లో బాగా చదువుతున్నాడు, ఏ సబ్జెక్ట్లో వాడు వీక్గా ఉన్నాడు, మ్యాథమెటిక్స్లో వీక్గా ఉన్నాడా, సైన్స్లో వీక్గా ఉన్నాడా, హిందీలో వీక్గా ఉన్నాడా, ఇంగ్లీష్లో వీక్ ఉన్నాడా అని చెప్పి మీ తల్లిదండ్రులు ఎవరైనా ఎంతమంది ఇంటి దగ్గర చూస్తారని చెప్పి అడుగుతున్నాను నేను. మ్యాథ్స్లో చూసుకుంటారంటే మరి తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటి? ఎప్పుడన్నా మీ కుర్రవాడు మ్యాథమెటిక్స్లో వీక్గా ఉంటే మీరు స్కూల్కి వెళ్ళి టీచర్స్ని కలిసి మా అబ్బాయి మ్యాథమెటిక్స్లో వీక్గా ఉన్నాడంటే కొంచెం మీరంతా కూడా ఎంకరేజ్ ముందుకు పంపించాలని చెప్పండి. అయ్యాలి. మీరు ఏం చేస్తారంటే చాలా మంది మా ఫ్రెండ్స్ చూస్తుంటారు, నాతో కూడా చదువు నా ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు. వెళ్ళినప్పుడు మా అబ్బాయి ఇంజనీర్ అయిపోవాలని అంటాడు. అది మ్యాథ్స్ ఇంజనీర్ అవుతుందంటే ఆ మ్యాథమెటిక్స్ వీక్ కాదు, మ్యాథమెటిక్స్ రాకుండా ఇంజనీర్ అయిపోతాడండి. మా కుర్రోడు సైన్స్ వీక్, మా అబ్బాయి డాక్టర్ అయిపోవాలంటాడు. ఉంటే తల్లిదండ్రులు కోరుకుంటారు డాక్టర్ అవ్వాలని. అరే, సైన్స్లో వీక్గా ఉండి డాక్టర్ అయిపోతాడండి. అవ్వాలంటే మీ చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. ఉంటాయి, తల్లిదండ్రులు అందరూ కూడా ఉద్యోగస్తులు ఉంటారు, ఉదయం వెళ్ళిపోతారు, సాయంత్రం వస్తూ ఉంటారు. కనీసం రోజుకి ఒకసారి, వారానికి ఒకసారి అయినా మీ అబ్బాయి ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాడు, వీక్గా ఉన్నాడంటే నేను స్కూల్కి వెళ్ళి మేనేజ్మెంట్ కలిసి మా అబ్బాయి వీక్గా ఉన్నాడండి పలానా సబ్జెక్ట్లో అని చెప్పి ఆ కుర్రోడిని మరి ఎంకరేజ్ చేయడం కోసం తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మనం చేస్తాం. చేస్తూ ఉంటే మీ తల్లిదండ్రులకి ఎంత ఆనందపడుతున్నారండి. మరి మీ అబ్బాయి రాబోయే రోజుల్లో ఏ ఇంజనీరు, డాక్టరు ఏదో వస్తే, మంచి పొజిషన్లోకి వస్తే తల్లిదండ్రులుగా ఎంత ఆనందిస్తారండి. నేను చాలా మంది చూస్తాను ఈ మధ్యని, ఎక్కడ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తుంటారు, ఫ్రెండ్స్ ఇంటికి చిన్న పిల్లలు సాయంత్రం నుంచి రాత్రి 10 గంటలు టీవీ చూస్తూనే ఉంటారు. ఆ పిల్లలు టీవీ ఎందుకంటే కూర్చోబెడతారు పిల్లల్ని? ఓ ఏదో జబర్దస్త్ నా చిన్న చిన్న విషయాల్లో కూర్చోబెట్టి ఆడుతుంది. 24 అవర్స్ టీవీ. చిన్న పిల్లలు టీవీ ముందు కూర్చొని భోజనం చేస్తుంటారు. ఏంటి అలవాటు? పిల్లలకు టీవీ చూపించడం అవసరం ఉందా? చదువుకున్న టైంలో టీవీ ఆన్ చేస్తారు. మీ పెద్దోళ్ళు చూసుకోండి, గదిలో పెట్టుకుని చూసుకుని పెద్దోళ్ళు మీతో పాటు పిల్లలు కూర్చోబెట్టి 24 గంటలు టీవీ చూస్తే ఆడు ఏం చదువుతాడండి? ఏం చదువుతాడు? నేను మనం చూశాను, ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను నేను భోజనానికి పిలిస్తే, అయితే భోజనానికి వెళ్ళి ముందు చూస్తే గదిలో ఒక చిన్న కుర్రోడు, ఒకటో ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. ఫస్ట్ క్లాస్ చిన్న కుర్రోడు ఫస్ట్ క్లాస్ అంటే ఏ ఏజ్ ఉంటుందమ్మా? ఒకటో తరగతి, 6 సంవత్సరాల కుర్రోడు మంచం మీద పడుకొని దుప్పటి కప్పించుకున్నాడు. ఏడ్రా మీ అబ్బాయి పడుకున్నాడు అన్నాడు నాన్న. నేను చూస్తాడు దుప్పటిలో ఇలా ఊగుతున్నాడు, పడుకోలేదు. నేను వెళ్ళి దుప్పటలా తీస్తే ఆడు పడుకొని సెల్ ఫోన్ చూస్తున్నాడు. సెల్ ఫోన్ ఒకటో తరగతి చదువుకున్న కుర్రోడు, ఫస్ట్ క్లాస్ చదువుకున్న కుర్రోడు, వాడు వాడే సెల్ ఫోన్ ఆన్ చేసి మరి సెల్ ఫోన్ చూస్తున్నాడంటే వాడు ఏం చదువుతాడండి? ఆడి వయసు ఎంత అండి? ఆడికి ఎందుకు సెల్ ఫోన్ ఇస్తారు మీరు? సెల్ ఫోన్ ఎందుకు ఇవ్వాలి ఆడికి? చిన్న 1వ తరగతి కుర్రవాడు సెల్ ఫోన్ చూస్తాడా రాత్రి 10 గంటల 11 గంటల వరకు? ఆడు ఏం చదువుతాడండి? అన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసి పిల్లల భవిష్యత్తు ముఖ్యమండి. నేను మొన్న అమెరికా వెళ్ళాను, 15 రోజులు ఉన్నాను. ఏ స్టేట్, అమెరికాలో ఏ స్టేట్ వెళ్ళినా మన ఆంధ్రప్రదేశ్ కుర్రోళ్ళు కనపడ్డారు నాకు. ఉద్యోగాలు బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే అమెరికా వెళ్ళి ఉద్యోగం చేసుకుంటారు, లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, తల్లిదండ్రులు పంపిస్తున్నారు. ఎలాగైతే అమెరికా బ్రహ్మాండంగా చదువుకుని వెళ్ళారు. రెండోది మొన్న ఆస్ట్రేలియా వెళ్ళాను ఈ మధ్యనే. ఆస్ట్రేలియాలో కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు, మన తెలుగు వాళ్ళు ఉన్నారు, మన నర్సీపట్నం కుర్రోళ్ళు ఉన్నారు. బ్రహ్మాండం చదువుకొని బ్రహ్మాండంగా తల్లిదండ్రులు కాదు 20 వేల ఆనందపడే విధంగా ఉన్నారు. టీచర్స్ కాదు, తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. ఇంకో విషయం అమ్మ, మీరు ఏమనుకోద్దు, ఆడవారు చూస్తాను నేను. మీ భార్యాభర్తల గొడవలు అప్పుడే తిట్టుకుంటాం, భార్యాభర్తలు మొగుడు అంటారు, మా భార్య మొగుడు అంటారు, తిట్టుకుంటాం. అప్పుడు పిల్లల ముందు తిట్టుకోవద్దు, పిల్లల ముందు తిట్టుకుంటారు, పిల్లలు ఇంకా కొట్టించుకుంటారు కొంతమంది అయితే మొగుడు పిల్లలు, పిల్లలు ఎదురుగా ఉంటారు, కొట్టుకుంటారు. ఆ పిల్లల మనసు ఏమవుతుందో, ఎంత బాధపడతారు. అరే మా అమ్మ నాన్న తిట్టుకున్నారండి చిన్న వయసులో, అది ఏం అర్థం అవుతుంది? తిట్టుకోండి, కొట్టుకోండి, గదిలో కొట్టించుకోండి, పిల్లల ముందు కొట్టుకోవద్దు. అంతేకాని పిల్లలకి మాత్రం చిన్న చిన్న వయసులో మనసు మీద ప్రభావం పడితే వాళ్ళు తట్టుకోలేరు. అంటే రాజేష్, చాలా సంతోషంగా ఉంది, నేను అభినందిస్తున్నాను మీ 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 మిసెస్ నిన్ను కూడా. ఇదే స్టాండర్డ్స్తో స్కూల్ రన్ చేయండి, మంచి ఫలితాలు వస్తాయి, మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. మా నర్సీపట్నం కుర్రవాళ్ళందరూ కూడా ఏ దేశం వెళ్ళినా నర్సీపట్నం కుర్రవాళ్ళు ఉద్యోగస్తులుగా ఉండాలన్నదే నా కోరిక. అదొక విజన్. ప్రతి మనిషికి ఒక విజన్ ఉండాలి. మీ అబ్బాయి బాగుండాలని నువ్వు ఎలా కోరుకుంటావు, మీ ఊరు బాగుండాలని అదే విధంగా నువ్వు కోరుకోవాలి. ఇదే ఈ గ్రౌండ్ ఉంది, 30 సంవత్సరాల క్రితం ఇది పనికి మాలిన కోనేరు, వాసన వాసన. ఆ రోజు దీన్ని గ్రౌండ్గా తయారు చేయాలని చెప్పి నేను ఆలోచన చేసి చేస్తే ఇదే నర్సీపట్నంలో చాలా మంది నన్ను తిట్టారు, వీడికి ఏం పనిలేదేట్రా అని. అయినా ఎవరు తిట్టుకొని తిట్టుకోండి అని చెప్పి స్టేడియంగా మార్చాను నేను. ఈవేళ ఎంతమందికి ఉపయోగపడుతుందండి ఇది? ఆ రోజు నేను స్టేడియం చేయకపోతే నర్సీపట్నంలో ఉన్న చాలా మంది దొంగలు ఈ స్టేడియం ఆక్రమించుకోండి, వారికి ఆక్రమించుకోండి, నాకు తెలుసు అటువంటి దొంగలు కూడా ఉన్నారు ఇక్కడ. అంచేత విజన్ ఉండాలి. నర్సీపట్నం ఆంధ్ర రాష్ట్ర మ్యాప్లో ఒక గుర్తింపు రావాలని చెప్పి నా కోరిక. చేద్దాం. ఈ 5 సంవత్సరాలుగా 5 సంవత్సరాల్లో నేను అనుకున్న కార్యక్రమం నర్సీపట్నం చేయాలని కోరిక నాకు ఉంది. మనం ఈరోజు మాకాడపాలెంలో పోయిన ప్రభుత్వంలో మెడికల్ కాలేజీ పెడతామని పెద్ద హంగామా చేశారు. నేను గెలిచిన తర్వాత మనం ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీ వెళ్ళి మెడికల్ కౌన్సిల్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ శాంక్షనే లేదు కాలేజీ ఇక్కడ, శాంక్షన్ లేదు. శాంక్షన్ లేకుండా గోడలు కట్టారు, బోల్డు డబ్బు వేస్ట్ చేశారు. అయినా కట్టారని చెప్పి నేను కోపం పెట్టుకోను. నేను ఈ 5 సంవత్సరాలు ప్రయత్నం చేద్దాం. ఇంజనీరింగ్ కాలేజ్ అన్నీ ఉన్నాయి, మెడికల్ కాలేజ్ కోసం కూడా ప్రయత్నం చేద్దాం. అనవసరంగా ఏ ఆర్డర్ లేకుండా డబ్బులన్నీ వేస్ట్ చేశారు ఇక్కడ. ఇవన్నీ కూడా చూసి ఎడ్యుకేషన్ నేను మోస్ట్ ప్రయారిటీ ఇస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ, రాజేష్, నా కోరిక ఏంటంటే, నేను చిన్నప్పుడు ఇంటర్మీడియట్ చదువుకున్న 10th class నుంచి ఇంటర్మీడియట్ వరకు నేను రెడ్ క్రాస్లో పనిచేశాను. నేను కూడా రెడ్ క్రాస్ మెంబర్ని. ఆ రెడ్ క్రాస్లో పనిచేయడం వల్ల సేవా దృక్పథం అలవాటు అవుతుంది. వీలైతే మీ స్కూల్లో కూడా స్కౌట్ ఉంది కదమ్మా, ఆల్రెడీ స్కౌట్ ఉంది, రెడ్ క్రాస్ ఒకటి, ఎన్సిసి ఒకటి, దానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తారు. అవి కూడా పెడితే కుర్రవాళ్ళు క్రమశిక్షణ వస్తుందమ్మా. ఆ రెండు కూడా ట్రై చేయండి. దానికి ఏమైనా అవసరమైతే నా సహాయం కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, ఫస్ట్ టైం నర్సీపట్నంలో ఇంతమంది తల్లిదండ్రుల మధ్యన, పిల్లల మధ్యన ఇంత బ్రహ్మాండంగా ఒక కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. దానికి సహకరించినటువంటి అందరికీ, ముఖ్యంగా మేనేజ్మెంట్ వారికి, స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్కి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఈ స్కూల్ ఇంకా పైకి రావాలి, మంచి పేరు రావాలి.
మన విశాఖపట్నం జిల్లా, ఇది రెండు జిల్లాలు చేసేసారు. విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, రెండు జిల్లాల్లో కూడా బెస్ట్ స్కూల్ నలంద నర్సీపట్నం స్కూల్గా పైకి రావాలని చెప్పి, దానికి అందరూ సహకారం ఉండాలని చెప్పి, అలాగే నా సహకారం కూడా ఎప్పుడు ఉంటుందని చెప్పి భార్యాభర్త ఇద్దరికి, మేనేజ్మెంట్ వారికి తెలియజేస్తూ సెలవు తీసుకున్నానండి. Thank you అండి, thank you very much.